సమ్మర్ అయితే నిమ్మకాయ సోడా లేనిది ఇన్కంప్లీట్ అనే చెప్పొచ్చు. ఎవరైనా ఎండలో బాగా తిరిగేసి వచ్చి తల తిరుగుతుంది అంటే వెంటనే కావాలి అని అడిగేది నిమ్మకాయ సోడా. ఇండియాలో అయితే చాలా బండ్లు ఉంటాయి, స్ట్రీట్కి ఒక బండి ఉంటుంది. సో మనం ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడైతే అస్సలు దొరకవు మనకి నిమ్మకాయ సోడా. సో మనం ఇక్కడ కార్బోనేటెడ్ వాటర్తో నిమ్మకాయ సోడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే టోపోచికో తీసుకున్నాను నేను. దగ్గర టోపోచికో లేకపోతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న కార్బోనేటెడ్ వాటర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ సోడా చేస్తున్నాను. దానికైతే లెమన్ సాల్ట్ ఉంటే సరిపోద్ది, ఈజీగా చేసేయచ్చు. మీకు కనుక సాల్ట్ ఫ్లేవర్ నచ్చదు, స్వీట్ సోడా అంటే ఇష్టము అంటే స్వీట్ సోడా కూడా చేసుకోవచ్చు. జస్ట్ సాల్ట్ ప్లేస్లో షుగర్ యాడ్ చేస్తే సరిపోద్ది. ఇంకా ఇవే కాకుండా ఇంకా ఇంకో ఫ్లేవర్ కూడా ఉంటుంది, మసాలా సోడా. దాన్ని అయితే జీలకర్ర పొడి ఇంకా ధనియాల పొడి మిక్స్ చేసి దాన్ని పౌడర్లా యూస్ చేస్తారు. అది చాలా బాగుంటుంది అసలు ఫ్లేవర్. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న సోడా బండి దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తానికి అయితే సోడా చేసేసాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. మీరు కూడా ట్రై చేసేయండి.